ప్రపంచంలో అత్యంత గొప్ప మరియు అత్యున్నత సాంకేతిక విలువలతో నిర్మింపబడిన కట్టడాలతో పిరమిడ్స్ ప్రముఖమైనవి అని చెప్పొచ్చు. ఒక్క egypt లోనే కాకుండా అనేక దేశాల్లో ఎన్నో పిరమిడ్స్ అనేవి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా 4 రకాల పిరమిడ్స్ ఉన్నట్లుగా గుర్తించారు. మరి పిరమిడ్స్ ఎందుకు నిర్మించారు? వింతలో ఒకటైన giza pyramid ఎక్కడ ఉంది? మెక్సికోలో ఉన్న అతి పురాతన అతిపెద్ద pyramid అయిన pyramid ఆఫ్ the సన్లో ఉన్న విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. pyramid అనే పేరు గ్రీకు భాష నుండి వచ్చిందని చెబుతారు. గ్రీకు భాషలో పైరో లేక పిరో అంటే అగ్ని అని, అమిడ్ అంటే మద్యమని అర్థం. egypt లో దాదాపుగా 700కు పైగా పిరమిడ్స్ ఉండగా ఇవి egypt రాజుల సమాధులను చెప్పగా వీటిని నిర్మించడానికి దాదాపుగా 1000 సంవత్సరాలు పట్టిందని కొందరి వాదన. అయితే ప్రాచీన ప్రపంచంలో వింతల్లో ఒకటిగా చెప్పే giza pyramid egypt లోనే ఉంది. ఈ pyramid ఎత్తు 455 అడుగులు ఉంటే సుమారు 45 అంతస్తుల ఇంటితో సమానం. ఈ pyramid ఆ కాలంలో ఎలా కట్టారనేది ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ pyramid ని రోజుకు 40,000 మంది పనిచేయగా ఈ నిర్మాణం పూర్తవడానికి 20 సంవత్సరాలు పట్టిందిట. అయితే 59 లక్షల టన్నుల బరువు ఉండే కొన్ని లక్షల బండరాళ్లను ఎడారి దాటించి ఇక్కడికి ఎలా తీసుకొచ్చారు? ఈ నిర్మాణం ఆ కాలంలో ఉంటే ఏ టెక్నాలజీకి సాధ్యమైందంటే దానికి సరైన సమాధానం లేదు. ఇక అసలు పిరమిడ్లు ఎందుకు నిర్మించాలని అనుకున్నారు? వాటి వెనుక ఉన్న కథ ఏంటనే విషయానికి వస్తే సుమారు 4500 సంవత్సరాల క్రితం egypt ని ఫారోలు పరిపాలించేవారు. ఫారో అంటే egypt వారికి కేవలం రాజు మాత్రమే కాదు, ఎన్నో అతీత శక్తులున్న అసామాన్యుడు. మంత్రశక్తి, అతీత శక్తులున్న ఆ రాజుని పూజించేవారు కూడా. అయితే అలాంటి అసామాన్య వ్యక్తి చనిపోతే ఎలా అని ఆలోచించిన ఆనాటి వైద్యులు మమ్మీలు చేయడం ప్రారంభించారు. అంటే శరీరంలోకి కొన్ని రకాల రసాయనాలు పంపించి చర్మం పాడవకుండా వారి శరీరానికి కొన్ని రకాల లేపనాలు రాసి ఓ గుడ్డతో చుట్టి ఎన్ని సంవత్సరాలైనా ఆ శరీరం పాడవకుండా అలానే ఉండేలా మమ్మీలు చేసేవారు. అలా ఖూఫు అనే egypt రాజు తన mummy కోసం కట్టించుకున్న pyramid giza pyramid. ఇక మెక్సికోలోని టియోటివాకన్ అనే ప్రాంతంలో అతిపెద్ద పిరమిడ్స్లో ఒకటిగా చెప్పే pyramid ఆఫ్ the sun ఉంది. ఈ pyramid భూమి నుంచి దాదాపుగా 216 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ pyramid పైకి ఎక్కడానికి 248 మెట్లుండగా ఇవి ఒక్కో మెట్టు మరో మెట్టుకు అసలు సమానంగా ఉండవు. ఇది ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద pyramid అని చెబుతారు. అయితే pyramid లోపల 300 మీటర్ల పొడవులో ఒక పెద్ద హాలు ఉండగా అందులో సహజ సిద్ధంగా ఒక జలపాతం ఉంది. ఈ pyramid ఎందుకు నిర్మించారనే దానికి ఖచ్చితమైన ఆధారాలు అంటూ లేవు. కానీ కొన్ని కథనాల ప్రకారం ఆజ్టెక్ వంశస్థులు తమ దేవతలకు బలి ఇచ్చే జంతువుల మనుషుల బలిదానాలకు గుర్తుగా దీనిని నిర్మించారని చెబుతారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.